దుగ్గిరాల మండలం చింతలపూడి ప్రియదర్శిని ఇంజనీరింగ్ కళాశాలలో విద్యార్థులకు గురువారం మాదక ద్రవ్యాలు, నిషేధిత మత్తు పదార్థాలు వాడకంతో జరిగిన నష్టాలపై అవగాహన నిర్వహించారు. ఈ కార్యక్రమంలో Duggirala sub inspector Venkatravi, principal doctor N Lakshminarayana, అధ్యాపకులు, అధ్యాపకేతర సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
What is what అనేది ఇంతకుముందు జస్ట్ ఎక్స్ప్లెనేషన్ ఇచ్చేవాళ్ళు. ఇవాళ వాళ్ళు ఎట్లా యూజ్ చేస్తున్నారు అనే వాటి గురించి కూడా అవి వాళ్ళు యూజ్ చేసే కూడా తీసుకొచ్చారు, అవి మీకు చూపించారు. కనీసం మీలో ఆల్మోస్ట్ ఒక two fifty members, three hundred members ఉన్నారు ఇక్కడ. త్రీ హండ్రెడ్ మెంబర్స్లో ఎవరికి వాళ్ళు ఒక క్వశ్చన్ అడుగుదాము అని ఇంటెన్షన్ లేదా మీకు? ఇంకెట్లా వస్తాయి లీడర్షిప్ క్వాలిటీస్? ఇందాక అన్నాను సార్, మరి ఇదే లీడర్షిప్ క్వాలిటీస్. మనం సొసైటీలో ఎంత ధైర్యంగా పక్కన నవ్వుతాడు, వాడు నవ్వుతాడు, మనం మాట్లాడే ఆ ఫీలింగ్ ఉంటే మనం సక్సెస్ కాలేము. అది ఫస్ట్ గుర్తుంచుకోండి. ఎవరికి వాళ్ళు పీడీ సార్ అంత ఏజ్ పర్సన్ వచ్చి అరే నువ్వు మాట్లాడు నువ్వు మాట్లాడు ఏంటది, నువ్వు చదువుతుంది టెక్నికల్.
ఇది ఇప్పుడు వస్తుంది కదా, శ్రావణ శుక్రవారం వస్తుంది కదా, కొంతమంది ఈ ప్యాకెట్స్ తీసుకెళ్ళి వాళ్ళకి ఏదో సంథింగ్ దేనికో పూజ కూడా ఉపయోగిస్తారు. అంటే రెండు రకాల ఉపయోగాలు ఉంటాయి, ఒకటి పూజ పోవడం, రెండు చెడిపోవడం. అది యూజ్ చేసే విధానాన్ని బట్టి ఉంటుంది. ఓకే, సో అదొక ఎగ్జాంపుల్. రెండోది ఏంటంటే, మేము కథ ఒక త్రీ మంత్స్ బ్యాక్ ఒక బైక్ చిలువూరు మన రైవేంద్రపాడికి వెళ్ళే దగ్గర లెఫ్ట్ సైడ్లో చాలా హౌసెస్ ఉంటాయి, రోడ్డు పక్కన కాలువ పక్కన. చూసారు, గమనించారా? గమనించారా ఎవరైనా? రోడ్డు పక్కన ఉంటారు కదా చాలా మంది, చిన్న చిన్న గుడిసెలు వేసుకొని ఉంటారు. అక్కడ ఒక దొంగతనం బైక్ ఒక అతను తీసుకొని పరిగెడుతుంటే లోకల్లో క్యాచ్ చేశారు. ఆటోలో ఇద్దరు అమ్మాయిలు ఒక అబ్బాయి వస్తారు, వచ్చేసి బైక్ దొంగతనం చేస్తారు. దొంగతనం చేస్తున్నా మాకు ఇన్ఫర్మేషన్ వస్తుంది, నేను పంపిస్తాను. వాళ్ళ ముగ్గురు పట్టుకొని తీసుకొచ్చేస్తారు. దాంట్లో సెవెంటీన్ ఇయర్స్ అమ్మాయి ఒక అమ్మాయి, ట్వంటీ వన్ ఇయర్స్ అమ్మాయి ఒక అమ్మాయి, విజయవాడ ఇద్దరు. ఇంకొక అబ్బాయి ఏమో వాడు విజయవాడ బ్రాహ్మణ్ ఫ్యామిలీ అబ్బాయి. వీళ్ళందరూ కూడా ఎక్కడి నుంచి వచ్చారు అంటే మన తెనాలిలో రూమ్ తీసుకొని ఉంటారు. వాళ్ళ ఫొటోస్ కూడా నా దగ్గర ఉన్నాయి, తర్వాత చూపిస్తాను. తీసుకొని వాళ్ళు ఎంక్వైరీ చేసాం, వాళ్ళ రూమ్ సెట్ చేసాము. మేము రూమ్లో చూస్తే ఈ ప్యాకెట్ని మెజర్మెంట్ చేసే మిషన్ ఒకటి, తర్వాత వాళ్ళ ఫోన్ సీజ్ చేసి చూస్తే ఆ రోజు నైటే ఆ సెవెంటీన్ ఇయర్స్.